Hi friends, welcome to Palnadu kitchens. Sankranti స్పెషల్గా ఈ వీడియో చూసి అన్నీ ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు నేను ఒక కేజీ బియ్యాన్ని ఒకరోజు ముందు నానబెట్టుకుంటున్నానండి. ఒకరోజు నిన్న ఉదయం నానబెట్టుకొని ఈరోజు సాయంత్రం మిల్లుకు పట్టించుకుంటున్నాను. మనం మిల్లు దగ్గరికి తీసుకెళ్ళి మెత్తగా పట్టించుకోవాలండి. ఇంటికి వచ్చిన తర్వాత మనం జల్లించుకోవాలి. ఎందుకంటే కొంచెం ఏమైనా ఉండలు లేకుండా ఉండాలండి. అరిసెలకి చాలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు పిండి జల్లించుకున్నాం కదా, దీన్ని ఆరిపోకుండా ఇలా ఒత్తి పెట్టుకొని పైన పేపర్తో ఇలా కవర్ చేసుకుందాము. ఈలోపు మనం ఒక కేజీ బియ్యానికి ఎనిమిది వందల గ్రాముల బెల్లం అయితే సరిపోతుందండి. ఒక గిద్ద వాటర్ పోసుకొని మనం దీన్ని పాకం ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పాకం బెల్లం అంతా కరిగిన తర్వాత మనం వడపోసుకుందామండి. ఎందుకంటే బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే అవి పాకంలోకి దిగకుండా ఉంటాయి. ఇలా వడపోసుకున్న తర్వాత మనం దీన్ని పాకం చూసుకోవాలండి. పాకం ఉండ పాకం వస్తే సరిపోతుందండి అరిసెలకి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా అరిసెల పాకం పట్టాలి. ఒక స్పూను ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఈ టైంలోనే నువ్వులు కూడా వేసుకోవచ్చండి. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా పాకం కొంచెం ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని మనం చేత్తో ఇలా అంటే దగ్గరికి రావాలండి. దగ్గరికి కనుక వస్తే పాకం వచ్చినట్టేనండి. మీకు మళ్ళీ నేను ఇంకో ఇంకో ఫైవ్ మినిట్స్లో పాకం వచ్చేసిద్ది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను, చూసారు కదా, ఇలా మనం ఏళ్ళుతో అంటే దగ్గరగా అవుతుంది, విడిపడట్లేదు, అంటే మనకు పాకం వచ్చేసింది అని. ఇప్పుడు మనం ఈ పాకాన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పాకం దించుకుందాము. దించుకొని మనం ఆల్రెడీ జల్లించుకున్నాం కదా, జల్లించుకున్న పిండిని కొంచెం కొంచెంగా ఒకళ్ళు పిండి పోస్తూ ఉంటే మరొకళ్ళు తెడ్డుతో మనం పిండి కలుపుకుంటూ ఉండాలండి. దీనికైతే ఇద్దరు ఉండాలండి. చూసారు కదా, ఈ టైంలో మీరు నువ్వులు వేసుకోవచ్చండి. నేనైతే నువ్వులు వేయట్లేదు. చూసారు కదా, పిండిని బాగా ఇలా ఒకళ్ళు పోస్తూ ఉంటే కలుపుకోవాలి. మనకు పిండి కన్సిస్టెన్సీ బాగా వచ్చిందండి. పాకం కూడా కరెక్ట్గా వచ్చేసిందండి. దీంట్లో కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని పెట్టుకోవాలి. చూసారు కదా, పాకం బాగా వచ్చేసింది. ఇంకా మనం వెంటనే ఇప్పుడు కడాయి పెట్టుకొని నేనైతే ఒక రెండు గిద్దెల వరకు నెయ్యి వేస్తున్నాను. అలాగే ఒక నాలుగు ఒక అర లీటర్ వరకు ఆయిల్ వేస్తున్నాను. సగం నెయ్యి సగం ఆయిల్తో చేస్తున్నానండి. పిండి ఆయిల్ కాగిందో లేదో చూడటానికి చిన్నది వేస్తే పైకి తేలితే కాగినట్టండి. చూసారు కదా, ఇలా చేసుకొని మనం ఆయిల్లో వేయగానే కొంచెం పొంగుతుంది. చూసారు కదా, ఇలా వస్తే సరిపోతుందండి. అరిసెలు చాలా బాగా వచ్చినాయండి. పాకం కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా ప్రెస్ చేసుకోవాలి. మీరు నువ్వులు కావాలంటే ఇలా పైన అద్దుకోవచ్చండి, రెండు వైపులా అద్దుకోవచ్చు. నేను ఒకవైపే చూపిస్తున్నాను, లేకుంటే మీరు పాకంలోనైనా వేసుకోవచ్చు. మీకు నువ్వులు ఎలా వేసుకోవాలో చూపించడానికి పైన రెండు మూడు అరిసెలకే వేసాను, నేను నువ్వులు వేయటం లేదు. చూసారు కదా, ఇలా అన్నిటినీ వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఒక్కళ్ళే గినక ఉంటే పూరీ పేస్తోనైనా అరిసెలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారు కదా అరిసెలు. ఈ వీడియో ఇప్పుడు మనం అరిసెల తర్వాత ఇంకొక ఐటెం చేసుకుందాము. ఇప్పుడు మనము అరిసెలు అయిపోయినాయి కదా, గవ్వలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఒక కప్పు రెండు కప్పులు మైదా తీసుకుంటున్నానండి. రెండు కప్పులు మైదా తీసుకొని కొంచెం ఒక రెండు కప్పులు ఒక పావు కప్పు రవ్వ తీసుకుంటున్నాను. రవ్వ అంటే మనం ఉప్మా చేసుకుంటాం చూడండి, ఆ ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ గవ్వల్లో అలా వేస్తే చాలా క్రిస్పీగా వస్తాయండి. కొంచెం సాల్ట్, అలాగే కొంచెం వంట సోడా కూడా వేసాను. టూ టేబుల్ స్పూన్ల వరకు బటర్ కానీ ఆయిల్ కానీ వేడి చేసుకొని అది వేసుకోవాలండి. పిండిని ఆయిల్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. సరిపడినంత వాటర్ పోసుకొని కలుపుకోవాలి. వాటర్ మరీ ఎక్కువగా పోయకూడదండి, కొంచెం కొంచెం పోసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. దీన్ని కలిపిన తర్వాత ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకుందాము. దానిపైన తడి క్లాత్ కవర్ చేసుకుంటే సరిపోతుందండి. మీరు ఇప్పుడు ఉప్మా రవ్వ వేసారు కాబట్టి మరీ గట్టిగా ఉంటే మళ్ళీ కొంచెం వాటర్ పోసుకొని అయినా కలుపుకోవచ్చండి. నాకైతే పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మనం అన్నిటినీ పిండి మొత్తాన్ని చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు గవ్వల చెక్క ఉంటుంది కదా, అది తీసుకొని దానికి కొంచెం అంటుకోకుండా కొంచెం ఆయిల్ రాసుకొని మనం చిన్న బాల్స్ చేసుకున్నాం కదా, వాటిని ఇలా చేసుకుంటే సరిపోతుంది. మీకు ఒకవేళ గవ్వల చెక్క కనుక మీ దగ్గర లేకపోయినట్లయితే మనకి ఇళ్ళల్లో దువ్వెన ఉంటుంది కదండి, పెద్ద పళ్ళది, దాంతో ఇలా చేసుకోవచ్చండి. మీకు ఐడియా కోసం ఇలా చూపిస్తున్నాను. ఇలా గవ్వలన్నిటినీ ప్రిపేర్ చేశాను కదా, వీటిని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని మనం బెల్లం పాకం చేసుకుందామండి. నేను రెండు కప్పుల మైదా పిండి తీసుకున్నాను కాబట్టి కొంచెం రెండు రెండో కప్పుకి కొంచెం ఎల్తురుగా ఎల్తుగా బెల్లం తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే బెల్లం తక్కువ తినేవాళ్ళు, స్వీట్ తక్కువగా తినేవాళ్ళు ఒకటిన్నర కప్పు అయితే సరిపోతుందండి. నేనైతే కొంచెం ఎక్కువగానే వేశాను, ఒకటిన్నర అయితే సరిపోతుంది. దాన్ని పా వేరే స్టవ్ మీదకి మార్చుకొని పా పాకం పట్టుకుందామండి. ఈలోపు ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో కూడా ఫ్రై చేసుకుందాము. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే మరీ హైలో పెడితే మనకి పైన మాడిపోయి లోపల ఉడకవు. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మధ్య మధ్యలో కొంచెం పాకం కూడా చూసుకుంటూ ఉండాలండి. మనకి గవ్వలకి కొంచెం పాకం ఇలా ఏలు పెడితే దగ్గరగా ఉండాలి. చూసారు కదా, గవ్వలు కూడా ఫ్రై అయిపోయినాయి. వీటిని పక్కన పక్కన పెట్టుకొని రెండో వాయి కూడా వేస్తున్నాను. చూసారు కదా, పాకం కూడా వచ్చేసిందండి. మీకు ఏలుతో ఇలా అంటే మనకు అరిసెల పాకం ఎలానో గవ్వలకు కూడా అలానే తీయాలండి. కొంచెం ముదురు పాకం వస్తే సరిపోతుంది, ఏలుతో అంటే దగ్గరగా పడితే సరిపోతుంది. ఇప్పుడు అన్నిటినీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, మనం పాకం కూడా రెడీ అయిపోయింది కదా. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాకంలో ఈ గవ్వల్ని వేసి ఒక టూ మినిట్స్ కలుపుకోవాలండి.
టూ మినిట్స్ కలిపి పక్కన పెట్టాలండి. అది ఫైవ్ మినిట్స్లోనే ఆరిపోతుంది, ఊరక కలపకూడదండి. చూసారు కదా, ఇవి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం కొబ్బరి బూరెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. కొబ్బరి బూరెలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. నేనైతే ఒక కేజీ బియ్యాన్ని అరిసెల్లాగానే మనం ప్రిపేర్ చేసుకోవాలండి. ముందు రోజు నానబెట్టుకొని వీటిని నేను కొంచెం క్లాత్ మీద కొంచెం ఆరిన తర్వాత మిక్సీలో వేస్తున్నాను. నేను అరిసెలకైతే మిల్లు పట్టించానండి, బూరెలకైతే ఇంట్లోనే మిక్సీలో పడుతున్నాను. చూసారు కదా, వీ మిక్సీ పట్టిన తర్వాత మనం పూర్తిగా రవ్వ లేకుండా జల్లించుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా జల్లించుకోవాలి, ఎందుకంటే ఉండలు లేకుండా మెత్తగా ఉండాలి. ఇప్పుడు జల్లించుకున్న దాన్ని మనం ఆరిపోకుండా పైన పేపర్ వేసి పట్టుకోవాలి. ఇలా అంతటినీ వచ్చిన తర్వాత ఈ నూకని మళ్ళీ పట్టుకోవాలండి. అలా నేనైతే ఒక కొబ్బరికాయ తీసుకుంటున్నానండి. ఒక కొబ్బరికాయ తీసుకొని అరి బూరెలకైతే ఏడు వందల కేజీకి ఏడు వందల గ్రాములు ఏడు వందల యాభై గ్రాములు అయితే సరిపోతుందండి. దీన్ని పాకం పట్టుకుందాము. సేమ్ అరిసెల పాకం ఎలానో దీన్ని కూడా అలానే పట్టుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు పాకం కొంచెం రావాలండి, ఇంకొక టెన్ మినిట్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు అదిగో చూసారు కదా, దగ్గర పడింది. అయితే పాకం వచ్చినట్టండి. ఇప్పుడు మనం కొబ్బరి ముక్కలు తీసుకున్నాం కదా ఇందాక, వాటిని మిక్సీ పట్టుకోవాలి, లేకుంటే తురుముకోవాలి. తురుముకొని పక్కన పెట్టుకొని పాకం వచ్చిన తర్వాత కొబ్బరి దీంట్లో వేయాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. కొబ్బరి వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఉంచితే కొబ్బరిలో కూడా కొంచెం ఫ్రై అయిపోయిద్ది కదా, పాకం ఏమీ మాడదండి. ఇప్పుడు కొబ్బరి కలుపుకొని టూ మినిట్స్ తర్వాత స్టవ్ మించి దించుకొని మనం పిండి కలుపుకోవాలి. పిండి కలిపిన తర్వాత పైన కొంచెం నెయ్యి వేసుకోవాలి. చూసారు కదా, ఇది కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకొని చిన్న బాల్ తీసుకొని ఒక పాల కవర్ తీసుకొని చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొబ్బరి బూరు చూసారు కదా ఎంత బాగా పొంగిందో చూసారు కదండి, పర్ఫెక్ట్గా వచ్చినాయండి కొబ్బరి బూరెలు. ఇలా ఈ కలర్ రాగానే మనం తీసేసుకోవాలి. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలండి. కొంతమందికి అరిసెల కంటే కూడా కొబ్బరి బూరెలు చాలా ఇష్టంగా తింటారండి, చాలా టేస్ట్గా ఉంటాయి కూడా. ఇప్పుడు మనం ఇలా కొబ్బరి బూరెలను చేసుకున్నాం కదా, నెక్స్ట్ మీకు కజ్జికాయలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. అందుకోసం నేను ఒక కప్పు పల్లీలు, అలాగే ఒక హాఫ్ కప్పు నువ్వులు తీసుకుంటున్నాను, వైట్ నువ్వులు తీసుకుంటున్నాను. వాటిని కూడా ఫ్రై చేసుకొని ఇప్పుడు పల్లీలు, నువ్వులు, అలాగే రెండు కప్పుల పుట్నాల పప్పు కూడా తీసుకుంటున్నాను. మొత్తాన్ని వీటిని కొంచెం మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా కాకుండా, మరీ మెత్తగా ఏం అవసరం లేదండి. కొంచెం కలుపుకున్న తర్వాత నేను మొత్తం మూడు కప్పులు తీసుకుంటున్నాను కాబట్టి మూడు కప్పులు బెల్లం తీసుకోవాలి. రెండు కప్పులు బెల్లం ఫస్ట్ వాయిలో బెల్లం వేసి కలుపుకుంటున్నాను. అలాగే ఇంకొక కప్పు బెల్లము మిగిలిన పిండిని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే బెల్లం ఒక్కటే తిరగదు కదండి, అందుకని కొంచెం పిండి వేసుకొని కలుపుకుంటే బాగా పిండిలో బెల్లం అంతా కలిసిపోయిద్ది. ఇప్పుడు ఎండు కొబ్బరి పొడి వేసుకుంటున్నానండి. మీరు ఇంట్లో కావాలనుకుంటే ఇంట్లోది కూడా వేసుకోవచ్చు. నేను బయట నుంచి తీసుకొచ్చిన కొబ్బరి పొడి, యాలకుల పొడి, అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తున్నానండి. రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని దాంట్లో జీడిపప్పు, బాదం పప్పు, సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు, అలాగే కిస్మిస్ అన్నిటినీ కలుపుకోవాలి. ఇప్పుడు ఒక అర కేజీ మైదా తీసుకొని దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని టూ టేబుల్ స్పూన్ల వరకు బటర్ వేసుకోవాలి. బటర్ కానీ ఆయిల్ కానీ వేసుకోవాలి. ఇప్పుడు సరిపడినంత వాటర్ పోసుకొని మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనకు చపాతీ చేసుకోవటానికి ఒక కుండ తీసుకుంటాం కదా బాలు, అలా చేసుకోవాలి. తర్వాత చపాతీ కజ్జికాయల ప్లేట్ ఉంటుంది కదా, అది తీసుకొని కొంచెం ఫ్రెష్ చేసుకొని లోపల స్టఫింగ్ పెట్టుకొని ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. మీ దగ్గర ఒకవేళ కజ్జికాయలు చేసేది లేకపోతే మనం చపాతీ చేసినట్టు చేసుకొని చిన్న చిన్నగా మధ్యలో స్టఫింగ్ పెట్టుకొని మడత తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా అన్నిటినీ పెట్టుకొని మనం ఇది ఆయిల్లో వేసినప్పుడు ఊడకుండా ఉండటానికి పైన కొంచెం వాటర్ తడి చేసుకొని ప్రెస్ చేస్తే చాలా బాగా ఉంటుందండి. మనం ఆయిల్లో వేసినా కానీ అస్సలు పగిలిపోకుండా ఉంటుంది. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.